Hello friends, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటి, పర్ఫెక్ట్గా హల్దీరామ్ స్టైల్లో పల్లీ పకోడా ఎలా చేసుకోవాలో అయితే తెలుసుకుంటాము. మన ఇది ఒక మంచి టైంపాస్ స్నాకు. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్గా ఇప్పుడు మన స్టైల్లో మనం ఎలా చేసుకోబోతాం ముందుగా చూసేస్తామండి. ఈ ఈ పల్లీ పకోడీకి అయితే ఒక కప్పు పల్లీలు అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. అంటే పావు కేజీ పల్లీలు అయితే ఇందులో ఉంటాయి. పావు కేజీ పల్లీల కోసం ఒక ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇందులో ఒక spoon salt, half teaspoon కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. నేనైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయితే వేసుకున్నాను. ఒక కప్ అయితే శనగపిండి అయితే తీసుకున్నాను. ఒక కప్పులో ముప్పావు వంతు అయితే వేసుకొని దీన్ని అయితే బాగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ కలపాలి. మెల్లిగా కలుపుతూ అంటే పిండి అయితే గట్టిగానే కలుపుకోవాలి. లూజుగా కలిపితే వేరుశెనగ గుళ్ళకి లూ ప్యాటర్న్ అయితే అతకకుండా పోతుంది. కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకుంటేదా మనకు క్రిస్పీగా అయితే వస్తుంది పల్లీ పకోడీ. ఇప్పుడైతే కలుపుకున్న తర్వాత ఇక్కడ దీంట్లో ఇందులో అయితే జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ వేసిన కారం బదులు ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది మీకు నచ్చిందైతే తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. లూజుగా ఉంటే ఒక స్పూన్ శనగపిండి వేసి బాగా గట్టిగా అయితే పొడి పొడిగా అయితే కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో అయితే నేను కరివేపాకు కూడా వేసుకున్నాను. మీ అది మీ ఆప్షనల్. అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసినాను. మీకు నచ్చితే అయితే వేసుకోండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం గట్టిగానైతే బాగా పిండి మిక్స్ చేసి మనం పిండి కలిపే దాంట్లోనే అయితే ఉంటుంది. పకోడా కరకరలాడుతూ లోపల ఫ్రైగా అయితే ఉంటుంది. ఇక్కడ లూజుగా ఉంది కాబట్టి ఇంకొక స్పూన్ అయితే పిండి వేసుకొని బాగా పొడి పొడిగా గట్టిగా అయితే కలుపుకున్నాను. మనం పిండి బాగా కలపడంలో పకోడీ యొక్క స్టైల్ అయితే చా టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే పకోడీ బాగా గట్టిగా అయితే కలుపుకొని పిండి పిండి అంతా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకొని ఆయిల్ అయితే పొయ్యి పైన అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. పొయ్యి పైన ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడెక్కిన తర్వాత పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు ఆయిల్లో వేసేసి వేసిన వెంటనే అయితే పల్లి దీన్ని కదల్చకూడదు. రెండు టూ మినిట్స్ ఆగి తర్వాత గరిటెతో కలబెట్టాలి. ఈ విధంగా చేస్తే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పకోడీ అనేది పైన అయితే మంచి కలర్ వస్తుంది, కానీ లోపలైతే పచ్చి పచ్చిగానే ఉంటుంది, కరకరలాడుకుని ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో అయితే వేయించుకుంటే పకోడీ గుల్లగా టేస్టీగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఒక రెండు నిమిషాల తర్వాత పకోడీ అయితే బాగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. చేంజ్ అయ్యి అన్నప్పుడు మనం ఇది తీసినామంటే ఈ వీడియో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.